Sudigali Sudheer హోస్ట్గా, డైరెక్టర్ అనిల్ రావిపూడి, రోజా జడ్జీలుగా ఇటీవలే డ్రామా జూనియర్స్ సీజన్ ఎయిట్ షురూ అయింది. పిల్లలు అద్భుతమైన పెర్ఫార్మెన్స్లతో షో ఆకట్టుకుంటుంది. ఇక ఈ శనివారం ప్రసారమయ్యే ఎపిసోడ్ కోసం జగపతి బాబు, ఆమని గెస్టులుగా వచ్చారు. ఇందుకు సంబంధించిన ప్రోమో అదిరిపోయింది. జగపతి బాబు, రోజా, ఆమని కాంబోలో వచ్చిన శుభలగ్నం సినిమా అప్పట్లో సూపర్ హిట్ అయింది. ఇన్నేళ్ల తర్వాత వీళ్ళ ముగ్గురు మళ్ళీ ఇలా కలవడంతో స్టేజ్పై ఆ సినిమాలోని ఐకానిక్ సీన్లని రీక్రియేట్ చేశారు. ముందుగా ఆమని, జగపతి బాబు పొరుగింటి మంగళగౌరి వేసుకున్న గొలుసు చూడు సాంగ్ రీక్రియేట్ చేశారు. తర్వాత జగపతి బాబుతో కలిసి చిన్న స్కిట్ చేశారు ఆమని. పక్కింటి వరలక్ష్మి ఉంది కదా, వాళ్ళ ఆయన వారానికోసారి సినిమాకి తీసుకెళ్తారంట అంటూ ఆమని అన్నారు. దీనికి నేను అడిగాను కానీ వాళ్ళ ఆయన ఒప్పుకోలేదంటూ కౌంటర్ వేశారు. ఇక ఆమని సెట్లో ఉన్న ఆషికాను చూస్తూ మెడలో బంగారు గొలుసు ఎంత బాగుందండి అన్నది. దీనికి జగపతి బాబు మెడ చూసా చాలా బాగుంది అంటూ మరో పంచ్ వేశారు. శుభలగ్నంలో ఉన్నట్లు ఇప్పుడు కూడా అలానే ఉన్నానా అంటూ ఆమని అడిగితే అలాగే ఉన్నావు, నువ్వు వేసుకున్న జుట్టు రంగు మీద ఒట్టు అంటూ జగపతి బాబు పంచుల మీద పంచులు వేశారు. ఇక నెక్స్ట్ రోజా ఎంట్రీ ఇచ్చారు. సేమ్ ఆమెను అడిగిన ప్రశ్నే అడిగారు. నేను శుభలగ్నంలో ఉన్నట్లే ఉన్నానా అంటూ జగపతి బాబుని అడిగారు. దానికి ఇప్పుడు నిన్ను ఏమైనా అన్నాననుకో అంటూ స్క్రీన్ వైపు చూశారు. అక్కడ రోజా చేసిన పాత షో బతుకు జట్కా బండిలోని ఓ సీను ప్లే అవుతుంది. అందులో ఎవరినో ఓ దులుపు దులిపేస్తున్నారు రోజా. ఇది చూసి చూసావుగా నువ్వే, నిన్నేమైనంటే నా బతుకు జట్కా బండి అయిపోతుంది అంటూ జగపతి బాబు డైలాగ్ కొట్టారు. మొత్తానికి ప్రోమో అయితే అదిరిపోయింది. ఈ షోలో చిన్నారులు తమ కామెడీ నటనతో కట్టిపడేస్తున్నారు. హోస్ట్ సుడిగాలి సుధీర్ని అయితే ఆడేసుకుంటున్నారు. ప్రతి శనివారం రాత్రి తొమ్మిది గంటలకు జీ తెలుగులో ఈ షో ప్రసారమవుతుంది. ఇప్పటికే సక్సెస్ఫుల్గా ఏడు సీజన్లు పూర్తి చేసుకుని ఎనిమిదో సీజన్లోనూ హిట్ టాక్తో దూసుకుపోతుంది. ఇక ఈ సీజన్కి హోస్ట్గా సుడిగాలి సుధీర్ రావడం బాగా ప్లస్ అయింది. ఇక జగపతి బాబు, ఆమని, రోజాల సీన్లు చూడడానికి ఈ ఎపిసోడ్ కోసం ఆడియన్స్ అంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.